భారత రాజ్యాంగ రూపశిల్పి, దళిత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలో రాష్ట్ర మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మహనీయుడి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తొర్రూరు జెడ్పీటీసీ, మహబూబాబాద్ జిల్లా ZP floor leader Mangallapalli Srinivas, BRS party జిల్లా నాయకులు కిషోర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ తొర్రూరు మండల అధ్యక్షులు సీతారాములు, బీఆర్ఎస్ పార్టీ తొర్రూరు మండల సోషల్ మీడియా అధ్యక్షులు మంగళ్లపల్లి వినయ్, మండల ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.